Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తున్నాను. అదేంటంటే జొన్న రవ్వ పెసరపప్పు పొంగలి. జొన్న రవ్వతో ఉప్మా ట్రై చేసింటారు, కానీ ఇలా జొన్న రవ్వ పెసరపప్పు పొంగలి ట్రై చేసిండారు. ఈ పొంగలి తినడం వల్ల ఎముకలను దృఢంగా ఉంచుతుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 లవంగాలను వేసుకోవాలి. తర్వాత ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్కను వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 జీడిపప్పు ముక్కలను వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనము 6 గంటల పాటు నానబెట్టిన 1 కప్పు జొన్న రవ్వను వేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే జొన్న రవ్వను నానబెట్టుకున్నామో అదే కప్పుతో 6 గంటల పాటు నానబెట్టిన పెసరపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చి బఠానీని వేసుకోవాలి. పచ్చి బఠానీని వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. పచ్చి బఠానీతో పాటే ఇందులోకి స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనము జొన్న రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు నీళ్లను వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలను వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే హాఫ్ అన్ అవర్ పాటు ఈ పొంగలిని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ పొంగలి కనుక కొంచెం గట్టిగా అవుతుంటే మళ్ళీ ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ పొంగలిని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు మూత తెరిచి ఈ పొంగలి కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జొన్న రవ్వను ఇలా చేత్తో పట్టుకొని ఇలా చెక్ చేసుకోవాలి ఉడికిందో లేదో. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు జొన్న రవ్వ ఉడకకపోతే మళ్ళీ మూత పెట్టి ఈ జొన్న రవ్వను కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్కి జొన్న రవ్వ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ జొన్న రవ్వ పెసరపప్పు పొంగలిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఈ జొన్న రవ్వ పెసరపప్పు పొంగల్లోకి పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పల్లీ చట్నీ కాకుండా సాంబార్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. జొన్న రవ్వతో ఉప్మా చేసుకోవచ్చు, కిచిడి చేసుకోవచ్చు, ఇలా పొంగలి కూడా చేసుకోవచ్చు. రైస్తో పొంగలి బోరు కొట్టినప్పుడు ఇలా జొన్న రవ్వ పెసరపప్పు పొంగలిని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొంగలి తినడం వల్ల ఎముకలను దృఢంగా ఉంచుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఈ జొన్న రవ్వ పెసరపప్పు పొంగలి చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ ట్రై చేయాలన్నప్పుడు ఇలా జొన్న రవ్వ పెసరపప్పు పొంగలి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, బట్ హెల్తీ కూడా. చూశారు కదా జొన్న రవ్వ పెసరపప్పు పొంగలి ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఛానల్కి లైక్ చేయండి, share to your friends and family members, subscribe మాత్రం మర్చిపోకండి.